ఈరోజు మీకు ఒక సింపుల్ కర్రీ చూపిస్తాను. క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఆ కర్రీని. ముందుగా బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడయ్యాక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అది కొంచెం చిటపట్లాడాక కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాతకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కొంచెం కరివేపాకు వేసుకోవాలి. దాంతోపాటు హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాతకి హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ కర్రీని నేను మా వారి దగ్గర నేర్చుకున్నానండి. ఈ కర్రీని మా వారు బాగా ప్రిపేర్ చేస్తారు. ఫస్ట్ టైం నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ప్రిపేర్ చేశారు. ఆ క్యాబేజీ స్మెల్కి, ఆ ఎగ్ స్మెల్కి బోల్డ్ సార్లు వామిటింగ్ అయిపోయిందండి. కానీ మా హస్బెండ్కి కర్రీ అంటే చాలా ఇష్టం. నాకు తెలిసినంత వరకు 90% లేడీస్కి క్యాబేజీ స్మెల్, ఎగ్ స్మెల్ ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు అస్సలు పడదు. అలాంటి టైంలో మా వారు ఈ కర్రీని ప్రిపేర్ చేశారు. క్యాబేజీ బాగా వేగిన తర్వాతకి 2-3 ఎగ్స్ కొట్టి వేసుకోవాలండి. ఇలా ఎగ్స్ వేసాక ఇంకా దాన్ని కదపకూడదు, అలాగే మూత పెట్టేసేయాలి. మీరు కావాల్సిన ఎగ్స్ వేసుకున్నాక మూత పెట్టేసేయాలి. ఒక 5 మినిట్స్ తర్వాతకి మూత తీసేసి మళ్ళీ ఎగ్ని తిరగేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ 5 మినిట్స్ తర్వాతకి అంతా ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ కుక్ అయిన తర్వాతకి అంతా ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తం పొరుట్లాగా వచ్చేస్తుందండి మొత్తం. అలా నెమ్మదిగా అంతా కలిపేసుకున్నాక ఉప్పు కారం వేసుకోవాలండి. మీ టేస్ట్కి తగ్గట్టు, మీరు తినే కారానికి తగ్గట్టు ఉప్పు కారం వేసుకోండి. ఇలా అంతా వేసుకున్నాక కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి దీంట్లో. అంతా వేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలండి. కారం పచ్చివాసన పోయిందాక మగ్గించుకోవాలి దీన్ని. 2 మినిట్స్ తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకుంటే క్యాబేజీ ఎగ్ పొరుటు రెడీ అండి. ఇది చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ, రోటీలోకి కానీ, లేకపోతే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. దీని కాంబినేషన్గా కొంచెం రసం కానీ చారు కానీ పెట్టుకుంటే బాగుంటుంది. ఇది ఒకటే కూడా బాగుంటుందండి. తప్పకుండా ప్రిపేర్ చేయండి. ఈ కర్రీలోనే కొంచెం క్యారెట్ తురుము, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని రైస్ వేసుకొని కలిపేస్తే ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ప్రిపేర్ చేయండి.